నల్గొండ జిల్లా దామరచర్ల మండల కేంద్రంలో స్థానిక ప్రభుత్వ పాఠశాలలో లయన్స్ క్లబ్ ట్రెజరర్ బాలమట్టయ్య నాయుడు, మాజీ సర్పంచ్ బాల సుజాత శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో గురువారం ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక మండల అధికారి ఎంఈఓ బాలాజీ నాయక్ హాజరై మాట్లాడారు. నల్గొండ జిల్లా దామరచర్ల మండల కేంద్రంలో స్థానిక ప్రభుత్వ పాఠశాలలో లయన్స్ క్లబ్ ట్రెజరర్ బాలమట్టయ్య నాయుడు, మాజీ సర్పంచ్ బాలసుజాత శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో గురువారం ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక మండల అధికారి ఎంఈఓ బాలాజీ నాయక్ హాజరై మాట్లాడుతూ, పాఠశాలలో బోధనొక్కటే కాదు, వాస్తవ ప్రపంచ సమస్యలను పరిష్కరించడానికి విద్యార్థులను ప్రేరేపించడమే గురువుల యొక్క బాధ్యత అని అన్నారు. ఇంతమంది ఉపాధ్యాయులకు సన్మానం చేస్తున్నటువంటి లయన్స్ క్లబ్ నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. అదేవిధంగా మాజీ సర్పంచ్ బాల శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ, సమాజం మనకేమిచ్చిందనేది కాకుండా మనం సమాజానికి ఏమిచ్చామనేదే ముఖ్య ఉద్దేశంతో మా గ్రామ అభివృద్ధికి తోడ్పడుతున్నామని పేర్కొన్నారు. ఇంకా పాఠశాల సమస్యలు ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకువస్తే వాటిని పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తామని వారు పేర్కొన్నారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు లింగయ్య, ముక్కపాటి వెంకటేశ్వరరావు, భాగ్యలక్ష్మి, రాంబాబు, ధనంజయ్ సింగ్, సుగుణ, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. లయన్స్ క్లబ్
ఉంచుకోండి, మీరు పిలవండి సార్, ఒక్కొక్కరు పిలవండి. గ్రూప్ ఫోటో తీద్దాం, ఉంచుకోండి. మీరు కొంచెంసేపు ఉంచుకోవాలి, తీయొద్దు.
ఈరోజు మనలో లేరు. కోటి సత్యనారాయణ సార్ గారు ఈ స్కూల్కి చాలా సుపరిచితులు.
అమ్మ అమ్మ మీరు, అమ్మ మీరు మీరు మీరు
దగ్గర పంపించడం జరుగుతుంది. కాబట్టి మన గ్రామ పెద్దలు కొంచెం దృష్టిలో ఉంచుకొని నెక్స్ట్ ఇయర్ కైనా ఇక్కడ చాలా స్ట్రెంత్ ఉంది.
ఈరోజు మా తాళ్ళవీరపురం గ్రామంలోని స్కూల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వాళ్ళంతా బిజీ షెడ్యూల్లో ఉండి కూడా మా గ్రామానికి ఎంచుకొని గురు పూజ దినోత్సవం సందర్భంగా టీచర్స్ అందరికి కూడా సన్మానానికి సహకరించారు. అలాగే పిల్లలకి నోట్ బుక్స్ అయితేంది, పెన్నులు అయితేంది, వాళ్ళకి అరటి పండ్లు కూడా పంచడం జరిగింది. వాళ్ళందరూ కూడా టైం ఇచ్చి మా స్కూల్ని ఎన్నుకున్నందుకు కూడా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మీరందరూ వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఇలాంటి సన్నివేశాలు మా పాఠశాలలో ప్రతి సంవత్సరం కూడా నిర్వహించాలని, ఇక్కడ ఉన్న పేద ప్రజలకు మీ నుంచి సహకారం అందాలని కోరుకుంటూ మీకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.
గూడెంలో నా ఊరు, నా సొంతూరు, నా బడి. మరి నేను పిలవగానే పెద్దలు, పూజలు, గౌరవనీయులు, మరి మన బాలాజీ నాయక్ గారు, ఎంఈఓ గారు, ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు, మా లైన్ లీడర్ అందరూ, అమ్మ భాగ్యలక్ష్మి మేడం గారు, మరి ఇక్కడ మాకు సపోర్ట్ చేసిన మాజీ సర్పంచ్ గారు బాల శ్రీనివాస్ నాయుడు గారు మా సొంత అన్నయ్య. మరి ఇక్కడ ఈ కార్యక్రమం చేయడంలో వీళ్ళందరూ కూడా టీచర్స్ అంతా సపోర్ట్ చేసి ఎంతో ఆనందంగా ఉందని చెప్పడం మరి మాకు మా జన్మకు ధన్యమైనట్టు అని చెప్పేసి కోరుకుంటూ, ఇక్కడ మా గురువుగారు సత్యనారాయణ గారు మరి ఇక్కడ ఎంతో మందిని తీర్చిదిద్దడం జరిగింది. మరి పైనుండి వారి దీవెనలు మాకు అందాలని చెప్పేసి కోరుకుంటూ, ఇక్కడ మేము పుట్టడం మా అదృష్టంగా భావించుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలలో ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు తోచిన సహాయ సహకారాలు అందించుకుంటూ, గురువుని పూజించిన, అమ్మని పూజించిన, తండ్రిని పూజించిన.
ఈరోజు గురు పూజ మహోత్సవం సందర్భంగా తాళ్ల వీరప్పగూడెం ప్రైమరీ స్కూల్, అప్పర్ ప్రైమరీ స్కూల్లో గురు పూజ మహోత్సవానికి గురువులను సన్మానించడానికి మా Lions Club of Miryalaguda main club నుంచి రావడం జరిగింది. ఇక్కడ ఉపాధ్యాయులందరికీ సన్మానం చేసి ఇక్కడ విద్యార్థులతోని మాట్లాడి వారికి మంచి చెడ్డలు చెప్పడం జరిగింది. ఈ స్కూల్ వాతావరణం చాలా మంచిగా ఉంది. ఉపాధ్యాయులు కూడా మంచిగా ఫ్యాకల్టీ ఉండి విద్యార్థులకు మంచి బోధన చేస్తున్నారు. వీరు ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ స్కూల్ని డెవలప్మెంట్ చేసి ఇంకా ఉన్నత శిఖరాలు తీసుకురావాలని మా కోరిక. Long live Lions.